అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మకర సంక్రాంతి పండుగ రాబోతుంది. ఇది తెలుగువారి పెద్ద పండుగ. ఈ పండుగను మొత్తం మూడు రోజులు జరుపుకుంటారు. కొంతమంది నాలుగు రోజులు కూడా జరుపుకుంటారు. ఆనందోత్సవాలతో మూడు రోజులపాటు జరుపుకునే తెలుగు పండుగ సంక్రాంతి. అన్ని పండుగలు తిథి ఆధారంగా జరుపుకుంటే సంక్రాంతి మాత్రం సగమనం ఆధారంగా జరుపుకుంటాం. సంక్రాంతి నాడు సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణంలోనికి ప్రవేశించేటప్పుడు ఈ పండుగను జరుపుకుంటాం. అనగా మకర రాశిలోనికి సూర్యుడు ప్రవేశించినప్పుడు ఈ పండుగను జరుపుకుంటూ ఉంటాం. సంక్రాంతి నెలరోజుల పాటు జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగను తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాల్లో ఉన్న తెలుగువారు ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. మొత్తం సంక్రాంతి ఎలా చేసుకుంటూ ఉంటామో నార్త్ ఇండియాలో కూడా ఈ పండుగను లోహరి పేరుతో చాలా విశిష్టంగా ఆచరిస్తారు. అయితే ఈసారి సంక్రాంతి పండుగకు ఆడవారు గుర్తుపెట్టుకుని ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే చాలు, ఐశ్వర్యం కురుస్తుంది, దీర్ఘసుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త మళ్లీ వచ్చే సంక్రాంతి వరకు మీకు బాగా కలిసి వస్తుందని, ధనధాన్యాలతో ఆనందంగా ఉంటారని పెద్దలు చెబుతున్నారు. మరి సంక్రాంతి రోజు ఆడవారు ఏ రంగులో ఉండే చీర కట్టుకుంటే దీనికి సుమంగళి యోగంతో పాటు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. అలాంటి ఈ విశ్వంలో మనం కనిపించే దేవుడు ఇలా కొలిచే సూర్యుడిగా మనమీ జనవరిలోనే మారుతుంది, చేరుతాడు. అందుకే ఆధారంగా ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటాము. ఈ సంక్రాంతి పండుగను మూడు రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు భోగ పండుగ. ఈ రోజు చలి అనే పులిని తరిమికొడుతూ ప్రజలు ఉదయాన్నే చలిమంటలు వేసుకుంటారు. తమలోని పాత ఆలోచనలు ఆ అగ్నికి ఆహుతి కొత్త ఆలోచనలు చిగురించాలని అగ్నిదేవుడిని వేడుకుంటారు. చిన్నారులకు భోగ పళ్లు పోస్తారు. రెండో రోజు సంక్రాంతి. ఈ రోజు కూడా ఇంటి ఎదుట రంగురంగులతో పోటాపోటీగా ముగ్గులు వేస్తారు. వాటిపై పూలతో అలంకరణలు చేసి వాటి చుట్టూ గొబ్బెమ్మ పాటలు పాడుతూ ఉంటారు. పలు పిండి వంటలు చేసి సూర్యదేవునికి ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు. చక్కగా అలంకరించిన గంగరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత నృత్యాలు చేయిస్తూ ఉంటారు. అంతేకాక హరిలోరంగ హరి అంటూ నడినెత్తిపై నుండి నాసికదాకా తిరుమని పట్టెలతో కంచు గజ్జెలు ఘల్లుఘల్లుమనగా చెందులు తొక్కుతూ చేతుల్లో చిరుతలు జోడి తలపై రాగా అక్షయపాత్ర పెట్టుకుని హరిదాసు ప్రత్యక్షమవుతాడు. సంక్రాంతి రోజున స్త్రీలు పువ్వులు, పసుపు, కుంకుమ పండ్లను దానం చేయడం ద్వారా సకల సంపదలతో మంగలి ప్రాప్తం లభిస్తుంది. సంక్రాంతి ఒంటరిగా రాదని పెద్దలంటూ ఉంటారు. కనుమను వెంటవేసుకుని చలకెత్తిన మధ్య రా కుమార్తెల సంక్రాంతి వస్తుంది. ఇదే రోజున పితృదేవతారాధన చేయటం వల్ల వారి శుభాశీస్సులతో కుటుంబం దేనికి లోటు లేకుండా వర్ధిల్లుతారని పురోహితులు అంటూ ఉన్నారు. ఇక మూడో రోజు కనుమ. సంక్రాంతి పండుగ చివరి రోజును కనుమ అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజు పిండి వంటలు చేసుకుని బంధువులతో విందు వినోదాలలో పాల్గొంటారు. ఈ రోజు రైతులు వారికి సహాయం చేసిన ఆవులను, ఎద్దులను పూజిస్తారు. కనుమ పండుగ రోజు ఇంటి ముందు ముగ్గులు వేసి చిన్న పెద్ద అందరూ కోలాహలంగా ఉంటారు. కనుమ పండుగ రోజున లక్ష్మీదేవిగా భావించే గోమాతను పసుపు కుంకుమలతో అలంకరించి పూజిస్తారు. అంతేకాక రైతు ఈ మూడు రోజులు పూర్తయిన తర్వాత గ్రామాలలో మంచి రోజు చూసి గ్రామదేవతను ఊరంతా ఊరేగించి సంబరాలు చేసి జాతరను నిర్వహిస్తారు. ఇలా చేయటం వల్ల వాళ్ల గ్రామంలోనికి ఎలాంటి దుష్టశక్తులు అడుగుపెట్టవు. అంతేకాక గ్రామంలోనికి ఎలాంటి వ్యాధులు చేరకుండా గ్రామదేవత కాపాడుతుందని నమ్మకం. ఈ మూడే కాకుండా కొంతమంది నాలుగవ రోజు మొక్కనుముగా జరుపుకుంటూ ఉంటారు సంక్రాంతి పండుగను. ఇలా మూడు లేదా నాలుగు రోజుల పాటు జరుపుకుంటారు. సంక్రాంతి పండుగకు అందరూ సాధారణంగా కొత్త బట్టలు వేసుకుంటారు, కొత్త బట్టలు ధరిస్తారు. భోగ సంక్రాంతి కనుమ ఈ మూడు రోజుల్లో కొత్త బట్టలు ధరిస్తారు. భోగి రోజు ఎవరైతే కొత్త బట్టలు ధరిస్తారు వారు భోగభాగ్యాలను అనుభవిస్తారని నానుడి ఉంది. సంక్రాంతి రోజు ఎవరైతే కొత్త బట్టలు వేసుకుంటారు వారికి పెద్దల దీవెన ఆశీర్వాదాలు ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. భూమి మీద ఉన్నంత వరకు నూతన వస్త్రాలకు లోటు రాదని శాస్త్రాలలో ఉంది. కాబట్టి ఈ మూడు రోజుల్లో తప్పనిసరిగా కొత్త బట్టలు వేసుకోవాలి. అందుకే పండుగ అంటారు. అయితే ప్రత్యేకంగా ఈ సంవత్సరం భోగిరోజు ఉదయం స్నానం చేసుకుని ఆరెంజ్ లేదా రెడ్ కలర్లో ఉండే దుస్తులు ధరించాలి. సంక్రాంతి ఎల్లో కలర్లో ఉండే చీర ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. దీనికి ఇక కనుమ రోజు ఆడవారు గుర్తుపెట్టుకుని రెడ్ కలర్ లేదా ఎల్లో కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఇలా భోగ సంక్రాంతి కనుమ రోజుల్లో ఆడవారు ఈ రంగులో ఉండే చీరలు ధరిస్తే చాలా మంచిది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారమే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులు తెరిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే మీరు ధరించే దుస్తుల్లో బ్లాక్ కలర్ లేకుండా చూసుకోండి. బ్లాక్ కలర్ ఉంటే అంత మంచిది కాదు. కాబట్టి ఈరోజు బ్లాక్ కలర్ లేని దుస్తులు ధరిస్తే మీకే మంచిది. రెడ్ కలర్ సంక్రాంతి రోజు, గ్రీన్ లేదా ఎల్లో కలర్ కనుమ రోజు రేపు లేదా ఎల్లో కలర్ ఇలా ఈ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉన్న గాజులను ధరించినా సరే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కాబట్టి సంక్రాంతి రోజు ఈ పండుగలు ఉండే దుస్తులను ధరించి శివ ఫలితాలను పొందండి. మళ్లీ వచ్చే సంవత్సరం వరకు ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.